కృష్ణ విసురుగా బెడ్రూంలోకి వచ్చి కోపంగా, అసలు నువ్వు ఆలోచించే చేస్తున్నావా? అన్నాడు భార్య అరవిందతో. ఉతికిన బట్టలు మడతపెట్టి బీరువాలో పెడుతున్న అరవింద వెనుదిరగకుండానే, అన్నీ ఆలోచించే చేశాను అంది ప్రశాంతంగా, అన్నీ అన్న పదాన్ని నొక్కి చెపుతూ. రెట్టింపైన కోపాన్ని ఉక్రోషం చుట్టుముట్టగా నిస్సహాయంగా బెడ్ పక్క కుర్చీలో కూలబడ్డాడు కృష్ణ. కొత్తగా కొన్న త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంటులో తూర్పు వైపుగా ఉన్న తండ్రి రూమ్ నిశ్శబ్దంగా ఉంది. ఐదేళ్ల చింటూ రూంలోంచి మాత్రం టీవీ సౌండ్ వినబడుతోంది. తనకేం సమస్య వచ్చినా తండ్రి దగ్గరకు పోయి కాసేపు కూర్చుని సేద తీరటం కృష్ణకు అలవాటు. ఇప్పుడు సమస్య తండ్రిదే కాదు, సమస్య తనదే. కాదు కాదు, తనే తండ్రికి సమస్య. రోజూలా మాట్లాడటం కాదు, ఆయన వంక చూడాలన్నా గిల్టీగా ఉంది కృష్ణకు తన భార్య వల్ల. ముండ్లమూరు గవర్నమెంటు స్కూల్లో క్లర్కుగా పనిచేసి రిటైరైన తండ్రిని తల్లి మరణానంతరం కృష్ణ రెండు నెలల క్రితం తన వద్దకు తెచ్చుకున్నాడు. సాయంత్రం పది పదిహేను నిమిషాలు వాకింగ్కి తప్ప ఆయన పెద్దగా బయటకు వెళ్ళడు. రెండు పూటలా స్నాక్స్, భోజనంలో ఏ లోటు చేయదు అరవింద. మూడు నెలలకొకసారి కృష్ణ తన హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు మీద తండ్రికి చెకప్ చేయిస్తాడు. అంతేకాదు, ఆయనకు ఏది ఎప్పుడు అవసరమో గ్రహించి తక్షణం అమరుస్తుంటాడు కూడా. ఆయన తనకు వచ్చిన రిటైర్మెంట్ బెనిఫిట్స్తో కొడుకు ఇంటి లోన్లో కొంత తీరుస్తానన్నా కృష్ణ, ముఖ్యంగా కోడలు అరవింద ఒప్పుకోలేదు. తర్వాత ఆయన బెనిఫిట్స్ ప్లస్ ఈ రెండు నెలల పెన్షన్కు తమ డబ్బు కొంత కలిపి ముండ్లమూరులోని ఆయన పాత ఇంటిని అన్ని సదుపాయాలతో రీమోడల్ చేయించింది మామగారు అప్పుడప్పుడు తన ఫ్రెండ్స్తో ఒకటి రెండు రోజులు గడిపేందుకు. ఆ పనితో కృష్ణకు అరవింద మీద ప్రేమ రెట్టింపైంది. అప్పుడు రెట్టింపైన ప్రేమ గత వారం రోజులుగా అరవింద చేష్టలతో ఒక్కసారిగా జీరోకు పడిపోతోంది. అందులో మొదటి స్టెప్ మామగారి అకౌంటులో తన పేరు కలిపి జాయింట్ అకౌంటుగా మార్చటం. తర్వాత ఈ నెల నుంచి ఐదు వేలు అపార్ట్మెంటు లోను ఈఎంఐ కింద మామగారి పెన్షన్ అకౌంటు నుంచి ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టించటం. ఆయనకొచ్చేదే పదహారు వేలు. ఆయనకు దానిని ఖర్చు పెట్టే అవసరం లేకపోవచ్చు. కాని ఒక జీవితకాలపు ఆయన శ్రమను ఇలా దోచుకోవటం, అది కూడా తనకి విషయానికి వేరేవారి ద్వారా తెలియటం. ఇవన్నీ తలచుకుంటుంటే కృష్ణ మనసు ఉడికిపోతోంది. ఇల్లాలు ఇంటికి దీపం, కనబడే దైవం అన్నీ దొంగ మాటలు. తల్లి అనే రోల్లో మాత్రమే స్త్రీ దేవత. అత్త, భార్య, కోడలు వంటి పాత్రలలో కాదు. పిల్లలు పుట్టగానే ప్రపంచాన్నంతా వాళ్లకు దోచి పెట్టాలనే ఇన్స్టింక్టు దైవత్వమెలా అవుతుంది? గతంలో ఏదో టీవీ చర్చావేదికలో తను విన్న విశ్లేషణలు గుర్తొచ్చాయి. అప్పుడు ట్రాష్ అని కొట్టిపడేసినా, ఇప్పుడు మాత్రం అనుభవంలో అవన్నీ నిజమే అనిపిస్తోంది కృష్ణకు. తండ్రిని పలకరించటానికి కూడా మనస్కరించక, కారు తీసుకుని నెల్లూరు బస్టాండు దగ్గర్లోని రత్నమహల్ హాలు వెనుక ఉన్న తన ఆడిట్ ఆఫీసుకు బయలుదేరాడు కృష్ణ. ఆదివారన్నాడు ఆఫీసు దరిదాపుల్లో కూడా కనబడని తన బాస్ రాకను ఆశ్చర్యంగా చూస్తూ విష్ చేశాడు వాచ్మన్.
దానిని పట్టించుకోకుండా తన రూంలోకెళ్లి ఏసీ వేసుకుని టీవీ ఆన్ చేశాడు. ఏదో కొత్త సినిమా వస్తోంది ఓటీటీలో. లడ్డూ బ్యాచ్ను పట్టుకునే ప్రయత్నంలో ఉండగా రిసార్ట్లో ఇద్దరు హత్య చేయబడ్డారని తెలుసుకుని వచ్చిన సీఈ తలుపులు బాది చివరకు కాలితో తన్నగానే రంధ్రం ఏర్పడి తలుపులో బూటు ఇరుక్కుపోతుంది. దానిని అతి కష్టమ్మీద బయటకు లాక్కుంటూ అవస్థలు పడుతుండగా పక్కనున్న కానిస్టేబులు తీరిగ్గా కీతో తాళం తీసి లోపలికి వెళతాడు. కృష్ణ చూస్తున్నది దానిని కాదు. తర్వాత షాట్లో తెరుచుకుంటున్నప్పుడు తలుపులో ఆ రంధ్రం లేకపోవటాన్ని. తన తండ్రికి సినిమాలంటే ప్రాణం. ఆ అలవాటే తనకొచ్చింది. సినిమా విశ్లేషణలు, విమర్శలు, ఆస్వాదనలు. మనసు బాలేనప్పుడు ఇవే తనకు రిలీఫ్ ఇచ్చేవి. ఇప్పుడవే నరకంగా అనిపించటంతో టీవీ ఆఫ్ చేసి కణతలు రుద్దుకున్నాడు. పోయిన వారం వాకింగ్ తర్వాత వీధి చివరలో ఉన్న కిరాణాషాపు దగ్గర సిగరెట్ తీసుకుంటుంటే షాపతను, ఆ తెల్లగా ఒడ్డు పొడుగుండే పంచకట్టాయన మీ మామగారా? అన్నాడు ఆసక్తిగా. ఇతను మా నాన్నను ఎప్పుడు చూశాడా అనుకుంటూ. దేనికి? అన్నాడు అనుమానంగా. మేడం గారు ఏవో సరుకులు కొనుక్కుని డబ్బులు మర్చిపోయానని నాతో అంటే, నేను, ఫర్లేదమ్మా, తర్వాత ఇవ్వండి అన్నాను. వెంటనే ఆ పెద్దాయన ఐదు వందల నోటు తీసి ఇచ్చాడు. కృష్ణ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఆయన మా నాన్నగారు అన్నాడు. అతను పట్టించుకోకుండా, అవునా, చిల్లర ఇస్తుంటే అంతటి ఆఫీసర్ మేడం, నాకు పెద్ద డైరీమిల్క్ కావాలి అనటం, ఆయన కూడా భళ్ళున నవ్వేసి, నీకన్నానా తల్లి అనటం చూస్తుంటే తండ్రి కూతుళ్ళు అనుకుంటారు ఎవరైనా అన్నాడు మురిపెంగా. ఆ శాపతని మాటలు గుర్తుకొస్తుంటే కృష్ణకు పుండు మీద కారం చల్లినట్టవుతోంది. డబ్బు, డబ్బు, డబ్బు. నలభై ఏళ్లు చెమటోడ్చిన ఫలితాన్ని అలా ఎలా దోచుకోవాలనిపిస్తుంది ఎవరికైనా? మనుషుల మరోకోణం పెద్ద పెద్ద మేధావులకే అర్థం కాదు. అరవింద దోపిడీ కిరాణాషాపు వాడికేం అర్థమవుతుంది? పోనుపోను భార్య మీద ద్వేషం రెట్టింపవుతోంది. సెల్ మోగటంతో చూశాడు. ఫాదర్ అని డిస్ప్లే అవుతోంది. సెల్ తీసుకుంటుంటే కృష్ణ చేతులు వణికాయి. భార్యకు తండ్రికి మధ్య ఖచ్చితంగా వాగ్వివాదం జరిగి ఉంటుంది. ఏం చేయాలో పాలుపోక నిదానంగా సెల్ నొక్కాడు. చింటూగాడి బర్త్డేకి ప్రెజెంటేషన్ కొందామని బజారుకి వచ్చాం. ఆ బ్యాట్లు బాల్లు ఏ రకం కొనాలో తెలీటం లేదురా, తండ్రి గొంతులో కంగారు. బిత్తరపోయాడు కృష్ణ. అర్థమైంది. వారం క్రితం పడ్డ మూడో నెల పెన్షన్ ఒక్క రూపాయి కూడా మిగల్చకుండా మొత్తం కాజేద్దామని అరవింద ప్లాను. అందుకే తిన్న తర్వాత మధ్యాహ్నం తప్పనిసరిగా కునుకు తీసే నాన్నను బలవంతంగా ఇలా పంపించింది. కృష్ణలో టెన్షన్, ఆవేదన క్రమక్రమంగా తీవ్రమైన కోపంగా మారిపోతోంది. ఏం చేయమంటావురా అన్న సెల్లో తండ్రి మాటకు ఉలిక్కిపడి, వాడికి తెలుసులే నాన్న అన్నాడు కోపాన్ని కంట్రోలు చేసుకుంటూ.
కాని అతని వల్ల కాలేదు. భార్యమీద అసహ్యం ఆగ్రహంగా మారి కట్టలు తెంచుకోగా ఒక్కసారిగా లేచి ఆవేశంగా బయటపడ్డాడు. వంటింట్లో స్నాక్స్ తయారు చేసున్న అరవింద తనను జబ్బ పట్టుకుని ఎవరో లాగటంతో అదిరిపడింది. గోడకు కొట్టుకోబోయి తనను తాను కంట్రోల్ చేసుకుని ఆగి తలతిప్పి చూచింది. ఎదురుగా నిప్పులు కక్కే కళ్లతో కృష్ణ. భర్తను భయంభయంగా చూస్తూ, ఏమైంది? అంది. భార్యను తీవ్రంగా చూస్తూ, మా నాన్నను షాపింగ్కు ఎందుకు పంపావు? ఒక్క రూపాయి కూడా డబ్బులివ్వకుండా? పెద్దగా అరుస్తున్నట్లు అన్నాడు కృష్ణ. అరవింద తేలిగ్గా ఊపిరి పీలుస్తూ, అదా, ఇంకేమో అనుకుని భయపడ్డాను. ముందు వాటర్ తాగు, కూల్ అవుతావు అని ఫ్రిజ్ నుంచి బాటిల్ ఇస్తుండగా కృష్ణ విసురుగా తల తిప్పుకున్నాడు. అరవింద కృష్ణ భుజాల మీద చేతులు వేస్తూ, ముందు నింపాదిగా కూర్చో అంది. కృష్ణ చేతులు విదిలించుకుంటూ, నీ నటనలు ఆపు. మా నాన్నకు పడేదే పదహారు వేలు. దానికి ఎసరు పెట్టావా? అన్నాడు రౌద్రంగా. అరవింద కాసేపు మాట్లాడలేదు. తర్వాత నిదానంగా తలెత్తి, నీకు ఆయన నాన్న, నాకు మామయ్య, స్వయానా మేనమామ. నాకు చిన్నప్పుడే తండ్రి చనిపోతే ఒంటిచేత్తో మా కుటుంబాన్ని పోషించిన నా మేనమామ నాన్నకన్నా ఎక్కువ అంది. అందుకే నా పైసా ఇవ్వకుండా చింటూనిచ్చి పంపావు. చింటూగాడు అక్కడ కనబడ్డవన్నీ కొంటాడు. ఆ కాస్త బ్యాలెన్స్ అయిపోయి డబ్బు కట్టలేక నలుగురిలో మా నాన్న నవ్వులపాలు అయితేగాని నీ కసి తీరదా? భార్య నవ్వటంతో కృష్ణ కోపం రెట్టింపై, మాట్లాడవేం? అని గద్దించాడు. అరవింద చిరునవ్వుతో కృష్ణ భుజాలు నొక్కి కుర్చీలో కూర్చోబెడుతూ, ప్రతి దీపావళికి అమ్మా నేను మీ ఇంటికి వచ్చేవాళ్లం, గుర్తుందా? పట్టులంగాతో ఉన్న ఐదారేళ్ల నన్ను ఎత్తుకుని కిరాణా షాపుకు తీసుకెళ్లేవాడు మామయ్య. దారిలో కనబడ్డవారందరికీ నా మేనకోడలు అని గొప్పగా చెప్పుకుంటూ, వాళ్లు అబ్బురంగా చూస్తుంటే ఆనందపడుతూ, నన్ను అపురూపంగా చూసుకునేవాడు. మామయ్యను డబ్బులడిగి ఇబ్బంది పెట్టొద్దు అన్న అమ్మ మాటలు గుర్తొచ్చి, నేను గుప్పిట్లో ఉన్న రూపాయిని గట్టిగా బిగిస్తూ, మామయ్య, టపాసులకు నువ్వు ఇవ్వొద్దు, నా డబ్బులతోనే కొనుక్కుంటా అనేదాన్ని బాల్య జ్ఞాపకాల వల్ల మొహం వెలుగుతుండగా అరవింద అంది. కృష్ణ ఏం మాట్లాడలేదు. అరవింద కొనసాగించింది. కావలసినవన్నీ కొనుక్కున్న తర్వాత కొట్టు తాతను, ఎంతైంది తాతా? అని నేను అడిగితే, పక్కనుంచి మామయ్య, సరిగ్గా రూపాయే విందా అనేవాడు ఆ తాతకు కన్నుకొడుతూ. నడుం మీద చేయి వేసి అడుగుతున్న నా బుగ్గలు పుణికి పుచ్చుకుంటూ కొట్టు తాత కూడా అంతే అంతే, రూపాయికి ఒక్కపైసా తక్కువా లేదు ఎక్కువా లేదు అనేవాడు. ఆ మందులన్నీ నేనే కొనుక్కున్నాననే నా అహాన్ని ధీమాను తగ్గకుండా చూసిన మామయ్యకు మనమేం ఇవ్వగలం, అవి తిరిగి ఇవ్వటం తప్ప అంది కళ్ళు తుడుచుకుంటూ. జరుగుతున్నదంతా కృష్ణకు లీలగా అర్థమవుతూ కోపం, రౌద్రం క్రమేపీ తగ్గిపోసాగాయి. అయినా ఏదో గుర్తొచ్చి, కృష్ణ ఏదో అనబోయేంతలో అరవింద చేయెత్తి ఆపుతూ, నీ డౌట్ అర్థమైంది. ఆ షాపు మా ఫ్రెండ్ పల్లవిది. చింటూగాడు ఎంత షాపింగ్ చేసినా బిల్లు పదివేలకు ఒక్క రూపాయి తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు అంది చిన్నప్పటి మామయ్య మాటలు అనుకరిస్తూ.
కృష్ణ మనసునిండా భార్యపట్ల కృతజ్ఞత చోటు చేసుకుంది. ఏదో సైకాలజీ బుక్లో చదివిన మాటలు గుర్తుకొచ్చాయి. నేనొక్కడినే కుటుంబాన్ని నడపగలుగుతున్నాననే మగవాడి అహం, మేల్ ఇగో, క్రమేపీ ఆత్మవిశ్వాసంగా మారి అతన్ని సమర్థుడిగా స్థిరపరుస్తుంది. విజయాలు సాధించటంలేదనో విశ్రాంతి కావాలనో భార్యాపిల్లలు అతని మేల్ ఇగోని లాగివేసే చర్యలో భాగంగా అదృశ్యంగా ఉన్న అతని ఆత్మవిశ్వాసము ఊడిపడుతుంది. అది అతన్ని వ్యర్థుడిగా మార్చివేసి తనను తాను నిరుపయోగ వస్తువుగా భావించే స్థాయికి దిగజారుస్తుంది. తన తండ్రిని ఆ ప్రమాదంలోంచి గట్టెక్కించి కోల్పోతున్న స్థానాన్ని తిరిగి ఇవ్వటం ద్వారా మేనమామలో కాన్ఫిడెన్సు ఊపిరులూదింది ఏ సైకాలజీ చదవని అరవింద. భార్యను ప్రేమతో దగ్గరకు తీసుకోబోతుండగా చప్పుడు వినిపించి వాకిలివైపు తలతిప్పి చూశాడు. చింటూ ఒక్క అంగలో అరవింద దగ్గరకు దూకి చేతిలోని బొమ్మలు బ్యాటు బాలు చూపిస్తూ గొప్పగా, ఇవన్నీ తాతయ్యే కొనిచ్చాడు బర్త్డే ప్రజెంటేషన్గా. షాపులో తాతయ్యతో సెల్ఫీ తీసుకుని మా ఫ్రెండ్స్కి పంపించాను కూడా అన్నాడు గర్వంగా. ఆ వెనుకగా మాధవరావు చేతిలో బ్యాగ్తో వస్తూ, అల్లాడిచ్చాడురా నీ కొడుకు. మొత్తం పదివేలు మించలేదనుకో, లేకపోతే నీకు ఫోన్ చేద్దామనుకున్నా అంటూ, ఈ మధ్య తాను కొత్తగా కొన్న చిన్న లాప్టాప్తో గదిలోంచి తన వద్దకు పరిగెత్తుకొచ్చిన మనవడిని ఆప్యాయంగా వెంటబెట్టుకుని తన రూంలోకి వెళ్లాడు. నాన్న చేయి మీసం మీదికి పోవటాన్ని చాలా రోజుల తర్వాత చూశాడు కృష్ణ. ఆయన మాటల్లో సంతోషం, గాంభీర్యం, హుందాతనం తొణికిసలాడుతున్నాయి. లెఫ్ట్ హ్యాండ్ థంబ్, మిడిల్ ఫింగర్లతో లాప్టాప్ మధ్యలో పైభాగాన్ని అదే విధంగా రైట్ హ్యాండ్తో కింది భాగాన్ని యూజ్ చేసి పైకి తెరవాలి. సైడ్ భాగాలతో కాదు. స్ప్రే డైరెక్ట్గా చల్లకూడదు. క్లాత్ మీద చల్లి తర్వాత తుడవాలి. అంతేకాదు, ఛార్జింగ్లో ఉన్నప్పుడు యూజ్ చేయకూడదు. శ్రద్ధగా వింటున్న మనవడికి వాడి భాషలో వాడికి అర్థమయ్యేట్లు వివరిస్తున్న మాధవరావు ఏదో అలికిడి వినిపించి తలెత్తి చూశాడు. ఎదురుగా ఏదో సంశయిస్తూ కృష్ణ. ఏరా, ఏం కావాలి? కృష్ణ ఏం మాట్లాడలేదు. ఒళ్ళోని లాప్టాప్ పక్కన పెడుతూ, నా దగ్గర మొహమాటమేందిరా? డబ్బులేమైనా కావాలా? అన్నాడు అనుమానంగా. కృష్ణ చిన్న గొంతుతో, ఓ ఐదు వందలు. నసుగుతుంటే ఆయన భళ్ళున నవ్వేసి, ఈ మాత్రం దానికేనా ఇంత బిల్డప్, తీసుకో అని రెండు ఐదు వందల నోట్లు ఇచ్చాడు. వంటగదిలోంచి నవ్వు వినిపించి తల తిప్పిన మాధవరావు, చూశావా విందా, లక్షలు సంపాదించే పెద్ద ఆడిటర్. ఆఫ్ట్రాల్ మామూలు పెన్షనర్ వద్ద డబ్బులు అడుగుతున్నాడు అన్నాడు మీసం దువ్వుతూ. అరవింద ముందుకు వచ్చి, ఇదంతా అప్పుగానే మామయ్య, జీతం రాగానే వడ్డీతో సహా కట్టాలని మీ అబ్బాయికి చెప్పండి అంది పెద్దగా. అందరి నవ్వులతో గదంతా ప్రతిధ్వనించింది.